FINALLY BABBU బండి HYDERABAD కి వస్తుంది అనమాట. సో ఆటో అయితే తెప్పించినాం. జిగురు జిగురు వాళ్ళ అక్క అనమాట.
జిగురు వాళ్ళ చెల్లె తెచ్చి ఇచ్చి రిపేర్ చేసి ఇచ్చి బాగా
అవన్నీ లేవు. ఇప్పుడు ఆడ పోయిన తర్వాత నాకు సంబంధం లేదు, బబ్బు వాడు రోడ్డు మీద నడిపినా ఏం నడిపినా నాకు బండి అయితే నా కూర్చో సల్లా సల్లికి వస్తుంటే నీకు ఆ బండి ప్రేమ ఎంత ఉంది అనేది తెలుస్తుంది నీకు.
It's my life, it's now or
ఏం కానీ వచ్చారా? లేకపోతే మాకు ఆడవాళ్ళకి దింపనికి ఇబ్బందేనా? వీడు మాటలు చూడు, ఎవరు లేకపోతే అంటే మేమే దింపాలంట.
ఆడ పెట్టి వాడేస్తాము, రేపు వచ్చినాక నువ్వు ఏమైనా తెచ్చుకోరు పోయి.
మీరు నవ్వకండి. అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
పైల్వాన్.
Welcome back to Babbu family. So guys చెప్పనా?
సో గైస్ FINALLY BABBU బండి HYDERABAD కి వస్తుంది అనమాట.
చెప్పనా?
సో ఆటో అయితే తెప్పించినాం. మొత్తం మనకి ఎయిట్ థౌసండ్ అవుతుంది. బబ్బు ఇస్తుండు.
లే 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 అన్ని ఇస్తాడు.
అదో అవన్నీ లెక్క రానా బై చల్లే వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
లే లే నేనే ఇమ్రాన్ అన్న ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అన్న బాధ అనిపిస్తలే అన్న నీకు అవన్నీ ఒకటేస్తే అనేది పెట్టుకోవచ్చా మళ్ళా తీసి?
అరే ఏందా ఇప్పటికే ఖర్చు డీజిల్ గిజిల్ ఇరవై వేలు దాకా అయినాయి నాకు. సో గైస్ బబ్బు బండి అయితే ఎప్పుడైతే పోతుంది అనమాట. పెట్టుకోవచ్చురా, స్క్రూలు ఒకటే తీసిరు.
అయితే ఇది రిపేర్ చేయించేస్తావు కదా
తీసుకో ఈ పట్టు, తీసుకో తీసుకో ఈ పట్టు. ఈ బండి అయితే మీద పెట్టురా భయ్, తీసుకో.
దాన్ని జర్రంతా.
చాలా టీవీకి జీప్ వాడుతురు వీళ్ళు చూడు, టీవీ నుండి జీప్ వాడుతురు. ఆడ టీవీ ఆ టీవీ చూడడానికి జీప్ వాడు
గైస్ టీవీ చూడనీకి చాందిని, మన చాందిని, హాయ్ చాందిని. చాందిని సెకండ్
కే కేపీఆర్ కేపీఆర్ వాళ్ళు పెంచుకున్నారు అనమాట పాపకి.
కేపనాల కూతురు సేమ్ మన మమ్మీ లెక్కన లేదా? సేమ్ మన మమ్మీ లెక్కన ఉంటుంది అన్నమాట.
నడు నడు అన్నా, చేయి పెట్టు చేయి పెట్టు, నడు తీసుకో.
నడు పెట్టరు పెట్టాను నువ్వు కూడా చెయ్యి.
స్క్రాప్ బండి ఇది.
స్క్రాప్ బండి లెక్క చేసిర్రు వీళ్ళు.
ఆ జీప్ the jeep the. అగో అగో అక్క అగో ఉడిపోతుంది వీడియో పెట్టారా.
ఆ యొక్క
సో జిగురు జిగురు వాళ్ళ అక్క అనమాట.
జిగురు వాళ్ళ చెల్లె, జిగురికి చెల్లె అన్నమాట. చెల్లె ఎట్లయితే జిగురు.
ఇది లేపు అన్నా, దా ఇక్కడ దానా.
మనం వీడియో తీద్దాం గాయస్, మనకి ఎందుకు కష్టాలని, మనం వీడియో తీద్దాం జస్ట్. బా
అరే బ్యా స్టీరింగ్ సంభాల్ తుమ్ బోల్ రూ मैं తిప్పు తిప్పు
అరే ఇటు తిప్పుతారా?
తిప్పు, ఆ కిందికి సైడ్కి వెళ్ళిపోరి, కిందికి సైడ్కి వెళ్ళిపోరి,
అమ్మో ఎట్లుండే జీప్, ఎట్లయింది జీప్ గైస్.
ఆ గుంజు సైడ్కి గుంజు, సైడ్కి గుంజు.
నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా మంచి కండిషన్లో ఉన్న జీప్ అయితే ఇట్లా చేసేసినారు. ఏం చేస్తాం ఇక దీన్ని, అంతే ఏం చేయలేం.
రైట్, లేపు లేపు లేపు, ఇంకా లేపు, ఇంకా రైట్, రెడీ, ఫుల్ కట్, రైట్ రైట్.
ఇంకా ఇంకా రైట్ పోనీ బస్ నాడు
బండి ఎడ తిప్పుతావు? మీ ఇంటి దగ్గర ఎడ పెడతావు?
ఏడా మీ ఇంటికైనా పెట్టేస్తా నేను.
ఇంటి దగ్గర అయితే జాగలేదు, ఆడ ఆడ జాగలేదు ఇప్పుడు అంటున్నా, ఆడ జాగలేదు.
బిఎండబ్ల్యూ వెనకాల పెట్టేస్తే బండి ఆయన పెడతా. అర్సన ఇల్లు ఎందుకుంది?
నేను తెచ్చిచ్చింది అంతే నా పని, ఆడ దింపుకోమన్నా.
అదో ఈడ తెచ్చి ఇచ్చి రిపేర్ చేసి ఇచ్చి బాధ్యత నీది
అవన్నీ
అని కూర్చున్నాను నేను. నడు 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 పప్ప.
సో గైస్ ఫైనల్లీ నడు నడు నడు, పోని పోని పోని. అరే గాడి గిరా దియమా.
అయ్యో అన్న,
అరే గాడి బండి పడేసిండ్రా, బండి
అరే మన లేపానా? దాని స్టాండ్ అది, దాని స్టాండ్ అది. ఇష్టం వచ్చినట్టు చేస్తారు బండిని, గుర్తుపెట్టుకుంటా.
చలో రైట్,
లేపు లేపు లేపలి లేపండి అన్న, లేపండి అన్న.
భళి భళి రా భళి సాహోరే.
జరుగురా కిందికి వెళ్ళి. రైట్. సో గైస్ పప్పు బండి ఫైనల్లీ జీప్ ఎక్కేసింది అనమాట.
అన్న దాని సామాన్ సరే చెప్పు.
అయ్యో ఇది ఇట్లా లేపేసి
ఇగో బండి మొత్తం నాశనమైంది నీ వల్లనే. మొత్తం ఎట్లుందో బండి, ఆవు మొత్తం బండి రిపేర్ చేసి ఇయ్యాల.
ఏం నాశనం అయిందిరా? ఎట్లా ఉన్నా బండి అట్లనే ఉంది, ఇంకేం కావాలి నాశనం?
ఈ బండి ఆ బండి
ఏం రిపేర్ గిపేర్ అవన్నీ లేవు, ఇప్పటికే ఇరవై వేలు దాకా అవుతున్నాం.
ఏం కాదు.
లేవు అట్లాంటి లేవు చాలు.
ఎందుకు తెచ్చినావునా మరి నువ్వే?
ఎవరు తెచ్చిర్రా భయ్? ఎవరేం తేలే. నా నా జీప్కి నలభై వేలు అయినాయి, అది చేపించిండా?
గుద్దిన నలభై వేలు అవుతా.
కంటెంట్ కంటెంటే అంతే.
సరే నా కంటెంట్ నువ్వు చూసుకో, కూడా కంటెంట్.
ఇప్పుడు ఆడ పోయిన తర్వాత నాకు సంబంధం లేదు, బాబు వాడు రోడ్డు మీద నడిపినా ఏం నడిపినా నాకు బండి అయితే నా నాకు ఏం చేసినా
ఇది నడుపుతాను కదా, చిన్న నడుపుతాను ఆ బండి.
సో గైస్ ఫైనల్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోతుంది అనమాట. సో బబ్బు బండి అయితే హైదరాబాద్ పోతుంది. సో ఆడ పోయిన తర్వాత ఏం నాకు సంబంధం లేదు, దాని తర్వాత ఏం చేసినా నాకు బాధ లేదు. చెప్పారు సంబంధం లేదు.
సంబంధం లేదా నీకు?
నువ్వు కాల్ చేయి,
సీదా నీ కాడికే గుద్దుతా మరి, నీ కాడికే గుద్దుతా.
నా కార్ గుద్దుతే నీకు గుద్దుతా నేను,
పోలీస్ కేసు
నేనే కంప్లైంట్ పెడతా.
పోలీస్ కేసు. మా అన్న మంచి ఫీడ్ ఫీడ్ చేస్తుండు పాటలు నాకు. అరే
సో గైస్ అందరికి రివ్యూ అడుగుదాం, బబ్బు బండి ఎట్లా అనిపిస్తుంది అందరికి?
బాగుంటుంది బాగుంటా కాదన్నా, అంత మంచి బండి నేను ఈడికి తెచ్చి నాశనం చేసుడు కరెక్టా?
బాగుంటది అన్న. ముందటరా పో మాట్లాడు అన్న. అంటే ఏమేమి
ఇగో
చూసిరా అన్న మీరు?
నేనే చెప్పట్లా.
చూడలే,
తెచ్చిర్రు బండి ఏం చేసిర్రు అంటే స్టాండ్ ఈడి ఇరగొట్టేసిర్రు, అట్లా కింద వండ పెట్టిర్రు బండి. Engine oil engine oil stand ఇరగొట్టేసిర్రు అన్న.
బండి ఇప్పి అన్న, బండి
ఇగో
నువ్వు అన్న కోసం ఏమైనా చేయొచ్చు,
అన్నాక ఏనో అగో ఇక్కడ ఇక్కడ జూమ్ చేయి, జూమ్ చేయి, మాట పెట్టు.
ఏంది
అన్న కోసం ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
చచ్చిపోరా నేను మరి మా ఇంట్లో?
ఎందుకంటే ఎక్కడికి నువ్వు పోతే ఊరుకుంటాడా అన్న? ఏదైనా
అరే
చూసినావా?
పట్టుకొస్తాడు నేను, నువ్వు ఏదైనా పట్టుకొస్తాడు, అది తెలిసేదా నీకు?
అన్నకు తెలుసు, అన్న తెలుసు అన్న.
ఇంకా
సో గైస్ ఒక స్టాండ్ ఇరుగుతే ఏమంటుండు, నా కాలు ఇరగొట్టేస్తా అంటాడు.
సరే అన్న, అన్న అన్న నా కోసం ఏమైనా చేస్తాడు కదా స్టాండ్ మొత్తం ఏం చెప్పండి.
ఏమైనా చేస్తాడు.
అదే ఆ స్టాండ్ ఇరిగి
ఆగనా
బండి ఇప్పించింది ఎవరు? అది చెప్పు.
రైట్ జబర్దస్త్. అరే బండి
బండి ఇప్పించింది ఎవరు?
ఇప్పించింది ఆయన, చేపించే చేపించేది కూడా ఆయననే.
ఇప్పించిండు
ఏమైనా చేస్తాడు నీకోసం అన్నీ
ఆయన అన్ని ఆయననే చేపియాల.
అంతే. స్టాండ్ ఇరిగింది, ఆ స్టాండ్ వేరే కట్ అయినా పెడతాం మేము.
నువ్వు స్టాండ్ కోసం కొట్లాడుతా అన్నతో.
అరే ఆయన కొట్లాడుతున్నా యో కాదా అనలే ఆయన అనలే కానీ అంత మంచి బండిని, మంచి కండిషన్ ఉన్న బండిని తెచ్చి నాశనం చేసిన
ఆ స్టాండ్ ఇరిగింది, నీ కాలు ఇరిగితే ఎట్లుంటుంది అటు. అరే బండి బండి అన్నాక ఖరాబ్ అవుతుంది, మంచిగా ఉంటది.
అది ఖరాబ్, అది దాని అది ఖరాబ్ అయితే మంచిగా ఉంటుంది.
ఎందుకు ఆ బండికి లేపుతుండు. ఇప్పుడు నేను బండి ఇడికి ఎందుకు తెచ్చిన అంటే ఊకే బండి లేపుతుండు, కట్లు కొడుతుండు.
నాకు బండి నడపనికి రాదని లేపుతా నేను.
వద్దురా రే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అన్న బండి తీసిపోతారా హైదరాబాద్?
మామూలు ఫ్యాన్స్ అన్నా.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, వీడియోలో హాయ్ చెప్పు. సామె పోరా,
హాయ్ హాయ్. అరే ఏం చెప్పాలా?
అరే పోరా చెప్పు, వాళ్ళ కలు పేర్లు చెప్పు.
Hi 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 thanks thanks అన్న.
hi hi. అరే ఏ క్లాస్? అరే వీని జూమ్ చేయి, వీని జూమ్ చేయి, వీని జూమ్ చేయి, నిద్రలో ఉన్నాడు.
పండుకొని ఇప్పుడే పండుకొని లేచినారనమాట. ఆ కారు వస్తుంది, బస్సు వస్తుంది, ముంగర పెట్టాను కారు.
అన్న బండి వస్తుంది, బండి వస్తుంది, కారు బస్సు వస్తుంది అన్న. Bye bye bye.
Right bye bye అన్న. పట్టుకో పట్టుకో.
Hi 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 hi.
ఆడ ఈడ ఇట్లా ఇట్లా ఇట్లుంటే ఇంకా ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనం పోవాలి జల్దీ.
అచ్చా అచ్చా, thanks thanks. Hi hi. అరే హాయ్ చెప్పు, అరే వీడియోలో హాయ్ చెప్పారు అందరు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అరే అన్న ఆగమైతున్నాం. హాయ్ హాయ్ అన్న.
Hi hi hi.
ఉన్నా అన్న.
Next big boss king ఈయన.
Right right. నువ్వు ఈడనే ఉండు, నేను ఉంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, నేను పోతా అన్న. హాయ్ అన్న. అవురా భయ్, దాంట్లోనే రా, నీ బండి అన్నాక నువ్వు బండి దాంట్లో రావా?
అన్న రావాలా?
దాంట్లోనే రామాలా.
నాకు భయం అవుతుందా అన్న?
నేను రేపు పొద్దున వస్తా. నేను ఇప్పుడు బండి అంటుండు, నువ్వు బండి ఎట్లా ఏడబోతుంది ఏడ దిగుతుంది ఎట్లా తెలుస్తుంది? అదే కరెక్టే కదా.
వాళ్ళు దొంగ
ఇప్పుడు వాని బండి అన్నాక ప్రాణం ప్రాణం అంటుండు, బండితో వస్తాడా లేక కాళ్ళు వస్తాడా? నేను రేపు పొద్దున వస్తా. నేను బాగా దీంట్లో రా, మంచి గాలి వస్తుంది, పబ్లిక్ చూపించు వెదర్ పో.
Silly fools are trying to break the rules and fighting with these goons.
అడవిలో పులిలు గిలీలు కనిపిస్తాయి.
అరే నాతో ఈయన ఉంటాడు మరి నాతోని.
రారు, ఎవరు రారు.
ఆయన వస్తే నాకు తీసుకోరు. నేను ఆ బండి తెస్తున్నప్పుడు ఆ బండితో సహా వచ్చినా నేను.
కాదు అవునా?
ఎందుకు కాదు? వీడియో చూడు, నీకు తెలుస్తుంది.
అవును, వెనకాల కార్లు వచ్చినా మనం కూడా దీని వెనకాల కార్లో పోదాం.
లేలే ఇప్పుడు మేము రామ్, మేము రేపు వస్తాం. నువ్వు బండిలో పో, ఈడ నుంచో ఆడ కూసో. సల్లా సల్లికి వస్తుంటే నీకు ఆ బండి ప్రేమ ఎంత ఉంది అనేది తెలుస్తుంది నీకు.
It's my life, it's now or never.
నేను కాదని ఏ రానా, నేను మీతో వస్తా, నేను
ఆ పెట్రోల్ పెట్రోల్ వేపియాలి. ఏ
చలో
రాను.
పోరా పో పో బస్సులో పో.
లేపురే బట్ అందుకే రాను నేను.
పాటు లేదు అన్నా, నీ ఇష్టం. వాళ్ళ వాళ్ళ నా నంబర్ తెలియదు నాకేం తెలియదు
తీసుకో నంబరు.
అన్నా. ఆడ అడుగు అన్నా మీ బండి. అయ్యో ఇప్పుడు మీరు బండి ఉందనుకో, మీరు బండి ఇట్లనే వదిలేస్తారా లే బండితో సహా వస్తారా?
మీరు రారన్న బండితో, మీరు రారు బండితో.
ఉంచు నేను ముఖం మీద.
బండి మీద ప్రేమ ఉన్నది కాబట్టి బండి మీద బండితోనే రావాలి.
ఆయన వచ్చా అన్న.
బండితోనే రావాలా? ఏది
అరే అన్నా నేను రానన్నా, నేను ఒక్కనట్లా.
ఒక్కోని గిక్కోని కాదు అన్నా. లేకపోతే జీప్ అయిపోయి ఏడుంటుంది కారు?
బండి వెనకాల ఎక్కువ కారు ఉంటది కదన్నా, ఆ కారు ఏడే
కారు ఏడుంటుంది రా? కారు జీప్ ఉంది కానీ ఇది లేపు బండి లేపు లేపు అన్న, లేపు
ఓ ప్రాణం పట్టుకపోరా.
టార్చర్ చేస్తున్నావు ఏమో.
లేపు లేపు. ఏది? సో గైస్ ఫైనల్ అయితే
ఏం కాదు ఏం కాదు.
సో గైస్ ఫైనల్ అయితే బబ్బు బండి అయితే బబ్బుకి అప్పగిస్తున్నాం. నా పని ఇక్కడ దాకా ఉండే.
ఈడి దాకా కాదు, HYDERABAD దాకా. నువ్వు HYDERABAD లకి ఎక్కించుకొని వచ్చినావు.
అవురా నువ్వు? అవు నేను HYDERABAD లో నేను ఇస్తాను, దీంట్లో రా. అగో ఇగో వెళ్ళిందిరా. ఆ గుద్దిండ్రా గుద్దిండ్రా.
లేదు లేదు, నువ్వు HYDERABAD లా ఎట్లయితే వచ్చినావు దీంతో.
అన్న ఇటు వచ్చేరా ఇటు. సో చలో రైట్ గైస్, బాయ్ బాయ్. నేను ఈ వీడియో బబ్బు గారితో మాట్లాడు.
అరే కొన్ని ఎట్లా రావాలని గాయస్, నాకు అప్పటి నుంచి పిచ్చి లేస్తుంది. ఒక్కని కడుతురు, ఒక్కని పంపుతారంట. అన్న జర బండిని సేఫ్గా తీసుకోవా, ఓకేనా? నేను పోతున్నా, మా అమ్మకి ఫోన్ చేసిన, ఓకేనా? సో గాయస్ నాకేమైనా కోపం అయితే లేదు, పంపించేస్తున్నా పంపించేస్తున్నా గాయస్ నేను అమ్మ.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
సో మా అమ్మ వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పేసిన అనమాట. సో మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఆయన ఏమంటాడేమో కాక ఇమ్రాన్ కాక. సరే
Six and a half hours later.
ఏం లేదు.
బండ్లు దించకండి, ఇద్దరు కూరలో ఉన్నారు, ఒక పిల్లలు వచ్చింది.
ఇప్పుడు ఇంత బరువు వాళ్ళు ముగ్గురు ఎట్లా దించుతారు?
వచ్చిరా అన్న వాళ్ళు? ఫోన్ చేస్తాను. ఇది దించవచ్చు కానీ అది ఎంతమంది దించాలమ్మా? నలుగురు ఉండాలా? మీ ఇద్దరు ఇంకొక ఇద్దరు ఉంటే సరిపోద్దా? కాదు, పొద్దున టైంలో పంపిస్తే ఎవరైనా దింపడానికి ఆటికి ఉంటారు. ఈ టైంలో నీళ్ళకి టైం ఇక పన్నెండున్నర అవుతుంది. ఈ టైం అప్పుడు ఎవరు వస్తారు? ఆల్రెడీ చెప్పి పెట్టిన, మళ్ళీ వీడు ఫోన్ ఎత్తుతూనే లేడు బాబుగాడు. రాహుల్ రాబేటా, చూడు జిజ్జాన్ని వచ్చాను అన్నాడు, ఉన్నాడేమో చీ తీసుకొని రాజు. ఫోన్ చేయంగానే వచ్చారా? లేకపోతే మాకు ఆడవాళ్ళకి దింపనికి ఇబ్బందేనా? ఒక ఫోన్ ఒక నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు.
మొత్తం ఇప్పేసి పడేసింది. ఏం తీస్తాం చెప్పు.
ఏమైంది? దించాలి అందులోకించి.
ఎక్కడ ఎక్కడిది చైన్?
అవునా?
ఇది చైన్ ఎక్కడిది?
ఈ టైం కా బబ్బు అని బబ్బు అని నుంచి దింపిపోరి.
ఏంది అది? ఈడు ఉండేసారి ఉండడు కదా. రే ఏందిరా నీకు టైం పైం లేదా?
పాతది అది.
మధ్యాహ్నం పూట అంటే ఎవరైనా వస్తారు ఈ టైం అప్పుడు. ఆ జీప్ ఏడ పెట్టుకోవాలి చెప్పి ఈడ జాగా ఉందా ఏమైనా?
అయ్యా మమ్మేంద్ర, అయ్యా మమ్మేంది?
ఏంది ఏడో కాడ పెట్టా? నువ్వెందుకు రాలే మరి? వచ్చేడుదుండే, ఎంబటి వచ్చి దింపేడుదుండే. ఇప్పుడు ఈ అన్న వాళ్ళని ఇట్లా బావాళ్ళు పిలిచారు, వచ్చారు కాబట్టి సరిపోయింది.
అరే జిహెచ్ఎంసీ పార్క్ లో పెడతాం రా, వచ్చి తీసుకో
ఎవరు రాకపోతే
ఏ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోండి.
అవునా? చూడు కాదు,
లేకే జావు జీ.
అన్న.
మేమే
ఏ
ఏదైనా అమ్మేయండి.
దింపాలంట.
మనం తీసుకొని వెళ్ళి నేను బండి తీసుకొని వెళ్ళిపోతా.
వీడు మాటలు చూడు, ఎవరు రాకపోతే అంటే మేమే దింపాలంట.
నేను నేను బండి తీసుకొని వెళ్ళిపోతా, నువ్వు జీప్ తీసుకొని వెళ్ళిపో అన్న.
అరే హలో, బండి మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నావు, వచ్చేటప్పుడు నడుపుకుంటారా? రే
నేను బండి తీసుకొని వెళ్ళిపోతా, నేను జీప్ తీసుకొని
ఎవరు వస్తారా మళ్ళీ రాత్రిలో పూట దింపనీకి?
ఏంది
వెళ్ళిపోమని చెప్పాను.
వస్తారు.
ప్రేమలు ఈమలక చెయ్యి, దూరం ఉండి చేసుడు కాదు.
చూపిస్తా ప్రేమ. ప్రేమ ఏం దూరం ఉండి ఏం రాదు.
ఇటు ఇటు
భయ్యా ए लाइट है भैया, कौन है इन्हें फोन करे तो आया मैं अब
తీసుకుంటాము.
టైం టైం లేదు వీళ్ళకి.
आप औरत बच्चे हैं कैसा उतारते जी?
అన్నా
దింపేద్దాం, ఏం చేద్దాం ఇక?
నై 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 అన్నా నేనే ఉన్నా అన్నా. వచ్చినా అన్నా. ఇప్పుడు దింపి ఎడబెట్టమంటారు? ఇది ఏడ పెడతారా నా రోడ్డు మీద? జీప్ ఆడనే దింపమంటావా? విన్నావా?
కాదురా, నీకు అసలు బుద్ధి ఉందా బాబు?
తిట్టు తిట్టు.
వీళ్ళందరూ డ్యూటీలకు పోయి వచ్చి టైంకి తిని వండుకునేటోళ్ళు.
నిజం దింపేసాం.
ఈ రోజు ఆదివారం కాబట్టి సరిపోయింది. ఎవరు రాకపోతే
ఇప్పుడు ఇప్పేసినారు.
నువ్వు మీ అన్న వచ్చి దింపేడుతుండే మళ్ళా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
అదే అదే నువ్వు మీ అన్న వచ్చి దింపేడు ఆడ కూర్చొని చెప్తారు. అవి అప్పుడే ఏదో ఎరగొట్టిర్రు.
అరే
నువ్వు ఎంత ఉన్నావురా?
పాటలు
నువ్వే పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
అరే టైం ఎంత అవుతుందిరా నీకు?
హైట్ లో కాదు బే, వస్తాయి అనవసరం కదా, ముసలిదాన్ని కదా, వయసుకైనా రెస్పెక్ట్ ఇవ్వాలి. అవి వీళ్ళు కూడా సతాయిస్తారు దించమంటే.
బండి లేదని చెప్పు.
బైక్ దించి వెళ్ళిపోతుర్రు. అదెవరు దించి- జీప్ ఎవరు దింపాలా?
అరే అది పని చేస్తుందా లేదా? అరే బండి పెట్రోల్ లేదా? ఎందుకు పంపిస్తుర్రా మన పెట్రోల్ లేనిది?
నీ పన్నులు ఇక్కడ
ఆడ- ఆడ పెట్టి వాడేసాము. రేపు వచ్చినాక నువ్వు ఏమైనా తెచ్చుకోరు పోయి.
బ్రేకులు లేవు.
పెట్రా పెట్టు.
లేబర్ పైసలు ఒక ఐదు ఐదు వేలు పంపి లేబర్ పైసలు. ఇక లేబర్ ఇక మేము ఈ టైంకి చేసినాం కదా, ఏం చేస్తాం?
బండి మొత్తం అస్సలు చేసిర్రు బండి ఇగో.
ఆ, ఈ డైలాగ్ తక్కువ ఏం లేవురా, బాగా నేర్చుకున్నావురా.
సెంటిమెంట్ తో కొట్టావురా.
ఓ నేర్పించిర్రా అన్న, మొత్తం ఇమ్రాన్ అన్న ట్రైనింగే నీకు. అవుబయా నోట్లకి రాలే,
లేదురా. ఇగో
నోట్ల నుంచి వస్తలేవు నీకు.
ఏమిట్లేవు.
సరే ఉండు. పాపం వాళ్ళు కూడా టైం ఎంత అయింది?
తిట్టని గమ్మ మాట్లాడు.
నీకు ఇంటికి వచ్చినా చేస్తా బిడ్డ, నువ్వు చాలా నాటకాలు చేస్తున్నావు.
ఈమె నడిపించినట్టే.
ఏ ఎందుకైనా మంచిది వెనక జరుగు, దెంపగానే ఉరికొస్తుంది.
మళ్ళా
అమ్మ బ్రేకులే లేవే.
ఈ టైం అప్పుడు అరిస్తే బాగుండదని.
లేలే వేస్తుంది బండి చూడు.
ఈ బండ ఈ బండి
ఆ బండి లేస్తుందంటే ముంగడు ఒకటి, ఆ బండి ఇద్దరు పట్టుకోండి.
ఇద్దరు దింపినాక నేను అటు
ఇగో ఇంకొకరికైనా ఫోన్ చేయండి.
ముంగడే పట్టుకో సరే.
కాదు వెయిట్ ఇద్దరు ముంగడు కూర్చొని సరిపోతుందేమో కదా.
ఒక నిమిషం ఆగు. ఇగో ఇద్దరు వస్తారు, నవ్వుదా వెనక ముంగడు నుంచి సరిపోతుంది.
నేను ఉందాక మీకు ఎందుకు దండగా? నేను కూడా
నా పిల్లలు తల్లిని మజాక్ చేయబడికే సరిపోద్ది.
మమ్మీ నీకు సాయం చేయాలా మమ్మీ?
ఏంటిది?
నేను ఎంత బరువు మోసా చెప్పు.
మస్తు బరువు మస్తు.
నువ్వా?
ఆ, మళ్ళా
మా ఇంట్లో ఇదే మగ పిల్లడు.
దీనికి సైకిల్ చైన్ వేసి ఇన్ని రోజులు పెట్టిరా?
ఏం చేస్తారు?
నువ్వు మాట్లాడ
మీరు కాబట్టి వచ్చారు ఈ టైం అప్పుడు.
మీరు మాట్లాడ
ఆ బబ్బుగాడు చేసిన పనికి
ఎందుకు మాట్లాడదు మేము?
క్లయింట్స్ ఏమనుకుంటారు మా క్లయింట్స్ చెప్పండి.
ఏమనుకుంటారంటే
మాకు కొంతమంది క్లయింట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలా, వాళ్ళతో చేయాలా. వాళ్ళు ఏంటంటే ఏంది ఇట్లా ఈ ప్రాపర్టీ ఎట్లా కట్టాలా, ఇగో ఈ బిల్డింగ్ ఎట్లా కట్టాలా, ఈ అద్దాలు ఎట్లా కట్టాలా అని ఉంటుంది. మీరు నవ్వకండి.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
వీళ్ళ వాళ్ళకి తెలుసు కట్టే కట్టే కష్టాలు తెలుసు వాళ్ళకి. ఇగో ఈ అద్దం ఎట్లా కట్టాలి, సెకండ్ అద్దం ఎట్లా కడతారు,
ఇప్పుడు ఇక్కడ వచ్చి మీ కష్టం ఏంది అది చెప్పండి మాకు.
ఫస్ట్ అద్దం ఎట్లా కడతారు, సెకండ్ అద్దం కూడా అట్లనే కడతారు.
మాకేం లే, ఈ సెకండ్ అద్దం ఎట్లా కట్టాలన్నా కష్టం మాకు.
ముంగట నూకాల, ముంగట నూకాల, అది ఇంకకు వస్తుంది. ముంగట నూకాల, లేపి ఇంకా గుంజు.
ఆగా, మెల్ల పెట్టుకో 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 కింద పెట్టు.
మదినే
ఆగా, నేను పైకి ఎక్కుతా.
అది వద్దు వద్దు, అవసరం లేదు.
సామ్రాజ్యం
ముంగట రాబే ఇట్లా లేపు.
బాహుబలి తిరిగి వచ్చాడు. అది కింద పడ్డాడు. రైట్.
పైల్వాన్ దా.
వీళ్ళకి నిజంగానా ఈ టైం అప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు కానీ ఈ బబ్బుగాడు వాడు వచ్చినాక చేస్తా.
పాపం
చూడు ఒంటి గంట కావస్తుంది ఆడవాళ్ళు ఇంట్లో రోడ్డు మీద.
టైం లేని టైంలా పబ్బుగా
ఇదేమో ఎవరు లేకపోతే ఉండదు, ఒర్రి ఒర్రి వస్తుంది ఇంట్లో.
దిగురు బే, బరువు ఉన్నారు
ఇద్దరే
ఒకళ్ళు దిగుర్రా.
Beautiful smile, the beautiful face.
చాలా తక్కువ అన్న ఇద్దరం.
ఆగండి, నేను దిగిపోతా, ఆగు.
ఏ ఫిఫ్టీ ఫిఫ్టీ వంద అంతే. ఏ
అయ్యా ఆగండి, నేను దిగలే.
బయట కొట్టు. చాలు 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 చాలు, ఎక్కువ మలపాకు, వెళ్ళిపోతుంది అదే.
తీయనా అన్న కూర్చోను.
మెల్ల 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 చూసి రావాలి, వెనకాల ఇరవై ఉంటుంది.
అమ్మా
నూకురు గట్టిగా.
తిట్టుకుంటారు పో మిమ్మల్ని, ఆడపిల్లలతో నూకిస్తారు.
పాపం తాకుతుందిరా బాబు నీకు. పైకాన్లు పెడితే ఆడ లూజ్ మోషన్.
అమ్మయ్య వచ్చేసాను.
బండ్లు అయితే వచ్చేసినాయి. పబ్బువానికి పైకాన్లు డేంజర్ పెడతాయి.
నేను three two one three two one
class పోతానా?
డిబి డిబి డిబి.
బ్రేక్ పాపం ఇది చూసి చెమట అనుకోకుర్రి, టీ షర్ట్ కలర్ అట్లుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా బండి తీసుకురండి రా బుర్రి.
కష్టపడి ఇంత దూరం తీసుకొని వచ్చినాం.
చెప్పినా దానికైతే పక్కా మోషన్స్.
మోసం.
అయిపోయింది, నేను ఒక్క పడిపోయింది. బాయ్ బాయ్ అందరికి.